శ్రీరామభద్రో విజయతేతరాం. శ్రీరామభద్రాయ నమః. శ్రీరామరక్ష సర్వజగద్రక్ష. రాముడి రక్ష ఇప్పుడు తప్పకుండా అవసరం ఉంది. నిజంగానే మనల్ని పరిపాలించేటువంటి, అంటే విష్ణువు అంశ లేనిది భూమిని పరిపాలించలేరంట. అలాంటి అంశ కలిగినటువంటి నాయకత్వం ఉండడం మన భాగ్యము. రామో రాజ్యముపాసిత్వా, రాముడు రాజ్యాన్ని పరిపాలించాడు అని చెప్పలేదండి, ఉపసమీపే ఉపాసించాడు. అంటే ప్రజల్ని వారికి ఏ సంరక్షణ అవసరమో అలాంటి సంరక్షణ చేసే విధానంగా ఈరోజు అలా పుష్ప వికాసం. ఎందుచేతనంటే 1000 పువ్వులు పెట్టిన దానికంటే ఒక తామర పుష్పం సమర్పిస్తే ఒక 1000 పుష్పాల అర్చన చేసినట్టు అవుతుందంట. అలాంటి వికాసకాలే విశేష బుద్ధి అన్న విధానంగా అలాంటి రాముడి యొక్క అనుగ్రహము భారతదేశానికి, భారతదేశం అన్ని దేశాలకు కూడా ఆధారం. అలాంటి భారతదేశానికి ఎవరైతే సహాయ సహకారాలను ఈ భారతదేశంలో జరిగేటువంటి ఈ గొప్పనైనటువంటి కార్యములో, అసుర సంహారం జరిగేటువంటి కార్యంలో ఎవరైతే పాల్గొంటున్నారో, ఎవరైతే కారయితా చేవ ప్రేరక అనుమోదక అన్న విధానంగా ఉన్నారో వారందరికీ కూడా, అలాంటి దేశాలన్నిటికీ కూడా క్షేమం జరగాలని, అలాంటి భారతదేశంలో జరిగేటువంటి, భారతదేశం చాలా గొప్పదైనటువంటిది. భారతస్య ప్రతిష్ఠే ద్వే సంస్కృతం సంస్కృతి తథా అని అన్నారు అన్నట్టు. అందుకనే స్వామి వివేకానంద, నా దేశం భగవద్గీత, నా దేశం అగ్ని పునీత సీత, నా దేశం సంస్కార గంగా, నా దేశం కరుణాంతరంగా అని అన్నారన్నట్టు. అలాంటి భూమికి మనం ఏం చేయగలం? ఈ భారతదేశంలో జన్మించడం చాలా గొప్ప వరం. అలాంటి ఈ భూమి రక్షణార్థమై ఎవరైతే మనకు రక్షణ ఇస్తున్నారో, మన ప్రజలకు సైన్యపరంగా కానివ్వండి, రాజ్యపరంగా కానీ ఎవరైతే రక్షణ ఇస్తున్నారో వారందరికీ కూడా జయము విజయము జరగాలని, వారికి శారీరక దృఢత్వం, ఆ హనుమంతుడి యొక్క అనుగ్రహం, రాముడి యొక్క అనుగ్రహం కలగాలని, అలాంటి శక్తులన్నీ కూడా కలగాలని అందరూ కూడా దైవభక్తి ముఖ్యమే, దైవభక్తితో సహా దేశభక్తి ఇంకా ముఖ్యం. అలాంటి దేశం కోసం మనం చేయాల్సినటువంటి అవసరం ఇప్పుడు ఆసన్నమైంది. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయం, శ్రీరామ రక్ష, సర్వ జగద్రక్ష. అలాంటి శ్రీరామ రక్ష అలా అన్ని దళాలకు ఎవరైతే ఉన్నారో, నిరంతరము కూడా ఈ భూమిని కాపాడుతున్నారో, అలాంటి సైన్యానికి, అలాంటి రాజ్య అధికారులకు, రాజ్యం గురించి, ప్రజల గురించి క్షేమాన్ని కోరుతున్నారో వారికి ఆ హనుమాన్ చాలీసా ద్వారా ఎవరికి వారుగా వారికి జయం జరగాలని, ఈ భూమి గురించి, భారత భూమి గురించి, నిర్మల సుర గంగాజల సంగమ క్షేత్రం, రంగుల హరివిల్లులో విరసిల్లిన నిలయం, భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం అమృత భాండం. నిజంగానే ఈ భూమి చాలా గొప్పనైనటువంటిది. ఇలాంటి భూమిలో జనించడము, అలాంటి భూమి గురించి మనమందరము
కూడా స్వామి అనుగ్రహంతోని కోరుకుందాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.